అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. ప్రకాశం జిల్లా ఒంగోలులో దారుణం జరిగింది. ఇద్దరు మహిళలు ఒక యువకుడి కోసం కొట్టుకున్న ఘటన ఒంగోలు వేదికైంది. ఆ ఘటనకు నిజంగా ఇద్దరు అమ్మాయిలు కొట్టుకుంటే ఇలా ఉంటుందా అనేది ఆ వీడియో చూసాక నాకు అర్థమైంది. సో డిస్టర్బింగ్ విజువల్స్ కాబట్టి యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం ఆ ఒక మహిళని ఇంకొక మహిళ బట్టలు ఊడదీసి కొట్టిన ఆ వీడియోని నేను మీకు గైడ్లైన్స్ ప్రకారంగా నేను చూపించలేకపోతున్నా. అసలు మ్యాటర్ ఏంటంటే ఈ ముగ్గురు కూడా పెళ్ళైన వాళ్ళే. ఈ ఇద్దరు మహిళలు ఎవ వీళ్ళిద్దరు ఎవరి కోసం కొట్టుకున్నారో ఆ యువకుడికి కూడా పెళ్ళైంది. సో వీళ్ళంతా ఒక ఒంగోలుకు సంబంధించిన ఒక క్యాటరర్స్ నడిపిస్తున్నారు. సో దాంట్లో అంటే కూలీ నడిపిస్తున్నారు మీన్స్ దాంట్లో డైలీ లేబర్గా వర్క్ చేస్తుంది సంఘటన. అయితే ఎప్పుడులాగే వెళుతున్నారు. సో రీసెంట్గా ఎవరైతే మహిళలను కొట్టారో, బాధించి బట్టలు ఊడదీసి వాళ్ళ అమ్మాయి హాస్పిటల్లో ఉందో ఆవిడ రీసెంట్గా ఈ యువకుడికి కనెక్ట్ అయింది. సో గత రెండు మూడేళ్లుగా వేరే ఇంకొక మహిళ ఎవరైతే ఉందో సీనియర్ ఆవిడ, వీళ్ళిద్దరికి మధ్య ఆ ఇల్లీగల్ అఫైర్ నడుస్తుంది. సో మధ్యలో ఇంకొక అమ్మాయి వచ్చిందని ఒకే ఒక్క రీజన్తో వీళ్ళిద్దరూ సన్నిహితంగా ఉంటున్నారు, నాకు టైం ఇవ్వట్లేదు, నాతో మాట్లాడట్లేదు అనే ఒక అక్కస్తో ఆవిడని వివస్త్రణ చేసి బట్టలు లేకుండా ఆవిడని నడి రోడ్డు మీద చితక బాదిన సంఘటనకు ఈ ఘటనకు ఒంగోలు వేదికైంది. సో అంటే మహిళలు ఇలా కూడా బిహేవ్ చేస్తారా అన్న అనుమానాలు ఇప్పుడు చాలా మందిలో కలుగుతున్నాయి. కేవలం ఇల్లీగల్ ఎఫైర్ అనేది ఒకటి ఇక్కడ కనిపిస్తుంటే, అంటే నాకే దక్కాలి, కొన్ని కొంతమంది ఇల్లీగల్ ఎఫైర్స్ విషయాలలో ఏదన్నా అది పబ్ అప్పటిదాకా ప్రైవేట్గా ఉండి అది ఒకవేళ పబ్లిక్ అవుతుంది అంటే లేడీస్ అయినా జెంట్స్ అయినా కొంచెం వెనక్కి తగ్గుతారు, ఎందుకులే అనవసరం కాన్సిక్వెన్సెస్ అని చెప్పి. సో ఏమాత్రం జంకకుండా ఆ మహిళకు ఆల్రెడీ పెళ్ళయింది, దెబ్బలు తిన్న వివస్త్రంగా చేసిన మహిళకు కూడా పెళ్ళయింది, వీళ్ళ వీళ్ళిద్దరికీ పెళ్ళయింది, అండ్ ఈ అబ్బాయి కూడా పెళ్ళయింది. సో ఏ మాత్రం ఆలోచించకుండా ఆ అమ్మాయిని నడి రోడ్డు మీద బట్టలు ఉప్పదీసి ఆ అమ్మాయిని గలీజ్ గలీజ్ బూతులతో నిందించి ఆవిడకి దేశశుద్ధి చేసిన పరిస్థితి ఆ ఆ మహిళ ఎవరైతే ఉందో. సో ఇప్పటిదాకా ఒక భార్యాభర్తల మధ్యలో లేకపోతే భర్త భార్య చంపేయడం, భార్య భర్తను చంపేయడం ఇలాంటివి చూసాం. కానీ పెళ్ళైన వాళ్ళు కూడా ఇంత అఫీషియల్గా కొట్టుకోవడం, అది కూడా ఒక ఇల్లీగల్ అఫేర్, ఒక ఇల్లీగల్ యాక్టివిటీ కోసం అనేది నిజంగా సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.